ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి మే నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. అసలు ఈ మూడు రోజులలో మీకు ఏం జరగబోతుంది, అలాగే మీ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి మార్పులేంటి, చేర్పులేంటి, ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి విషయాలు వదిలేయాలి, ఇలాంటివన్నీ కూడా బ్రహ్మంగారు స్వయంగా తన మాటలతో తను చెప్పినటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి సమాచారాన్ని స్వీకరించిన తర్వాతే ఈ వీడియో అనేది మీ ముందు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుందండి. అలాగే అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. తులరాశి రాశి చక్రంలోని ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని అదృష్టవంతంగా మనం చెప్పుకోవచ్చు. ఈ తులరాశి వారికి ప్రస్తుతం అంటే ఇప్పుడున్న రోజుల్లో శని ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, అలాగే రాహు ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు కన్యరాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో గురు సంచరించడం జరుగుతుంది. కాబట్టి గురుస్థానం అనేది వీరికి బలంగా ఉంది. గురుస్థానం కనుక బలంగా ఉంది అంటే వారికి ఏ పని చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయండి. అంటే ఆ పని అనేది విజయవంతమవుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా కొత్త పనుల్లో కానివ్వండి, ఊహించని విజయాలు మీరు సాధిస్తారు. ఏ పని చేసినా కూడా మంచి సక్సెస్ రావడం, ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా చక్కగా పూర్తి అవ్వడం, ఆర్థికంగా బాగా లాభాలు రావడం, వ్యాపారంలో, ఉద్యోగంలో అంటే వాళ్ళు చేసేటువంటి అన్ని రంగాలలో కూడా ఏ పని చేసినా వారికి అన్ని పనుల్లో బాగా కలిసి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరికి గురుగ్రహణం అనేది చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు క్లియర్గా. అలాగే ఈ తులరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారండి మీరైతే. ముఖ్యంగా మీ గురించి అటువంటి ఆసక్తికరమైన విషయాలు తులరాశి వారు మీరే వినండి, ఖచ్చితంగా మీరే ఆశ్చర్య గురవుతారు. ఇన్ని విషయాలు మా గురించి ఇంతగా ఎలా తెలిసింది అని మీకే అర్థమవుతుంది కూడా. ఎందుకంటే బ్రహ్మంగారు అంటే మామూలు వారు కాదు కదండి. బ్రహ్మంగారు ఎన్నో వెయ్యి సంవత్సరాల కిందట రాసినట్టు ప్రతిదీ కూడా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంది. అలాంటి బ్రహ్మంగారు ఎవరి తలరాతనైనా సరే పూర్తిగా చెప్పదగినటువంటి శక్తి కేవలం ఆయనకి మాత్రమే ఉంది కదా. అలాంటి గొప్ప మహానుభావుడు తులరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులరాశికి చెందినవి. ఈ రాశి వారిలో ఎవరైతే పుడతారో వాళ్ళు నిజంగా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. అది మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, చాలా అదృష్టవంతులు అన్నమాట. వీరు ఏమిటంటే చాలా బ్యాలెన్స్గా, అంటే మనకి సంతోషమైనా సరే బాధనైనా సరే ఈ తులరాశి జాతకులు, మనకి తులరాశి అంటే ఇక్కడ త్రాశ్రమలు అనేది ఉంటుంది కదా, అలాగే వీరి మనస్తత్వం కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటుంది అన్నమాట. అంటే దేనికి కూడా ఓవర్ రియాక్ట్ అవ్వరు. ఏదైనా సరే బాధ ఉండొచ్చు, సంతోషమైనా అవ్వచ్చు. ఏదైనా సరే ఎక్కువగా ప్రెషర్లో ఉన్నా సరే, సంతోషాన్నైనా సరే బాధనైనా సరే ఒకే రకంగా స్వీకరిస్తూ ఉంటారని చెప్పవచ్చు. అంటే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, బాధ వచ్చినప్పుడు కుంగిపోరు. ఎప్పుడైనా సరే బ్యాలెన్స్గా ఉండడంలో వీరు మొట్టమొదటిగా ఉంటారని మనం చెప్పుకోవాలి. అలాగే వీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటారు కూడా. ఎంత కఠినమైన పరిస్థితుల్లో చుట్టూ ఉన్నా సరే, ఎన్ని బాధలు ఉన్నా వెనకాల మాత్రం ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే వీరు చేసేటువంటి పని మాత్రం చక్కగా వైనంగా పూర్తి చేస్తారనమాట. ఆ పనిని అస్సలు పెండింగ్ అనేది పెట్టనే పెట్టరు. ఆ పనిలో లీలమైపోయి ఎన్ని బాధలు ఉన్నా సరే జీవితంలో బాధలు అన్నాక వస్తూ ఉంటాయి కదా, పోతూ ఉంటాయని చెప్పేసి పని మీద. అలాగే ఈ తులరాశి వ్యక్తులు గనక మనం నమ్మి ఏదైనా సీక్రెట్స్ గనక వారికి చెప్పుకున్నట్లయితే వాళ్ళు సీక్రెట్స్ని చాలా జాగ్రత్తగా ఉంచుతారని చెప్పాలి. పొరపాటును కూడా బయట వారికి చెప్పరనమాట. తులరాశి వ్యక్తులు ఎవరైనా సరే మన ఫ్రెండ్స్గా కానివ్వండి, మన రిలేషన్స్లో ఉన్నారనుకోండి, వాళ్ళతో గనక మనం చెప్పుకున్నట్లయితే మన పర్సనల్ విషయాలు, ఆ విషయాలను చాలా గోప్యంగా ఉంచుతారనమాట. బయటకి చెప్పరు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఆ విషయాలను బయటికి రానివ్వడు అంటే అది మనం గుర్తుపెట్టుకోవాలి. తులరాశి వ్యక్తులు మనం నమ్మదగిన వ్యక్తులు అని మనం చెప్పుకోవచ్చు. నమ్మి మనం ఏదైనా సరే చెప్పుకోవచ్చు. చాలా నమ్మకంగా ఉంటారు కూడా ఈ తులరాశి వ్యక్తులు మన జీవితంలో. అంటే వాళ్ళ ఫ్రెండ్స్గా కానివ్వండి, ఇలా ఏదైనా రిలేషన్స్లో కానివ్వండి, మనకు ఉంటే వాళ్ళని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు చాలా అంటే చాలా మంచివారు కనుక. వీరు గనక మన జీవితంలో మనకు తోడుగా ఉంటే మనకు సాక్షాత్తు ఒక మంచి ఫ్రెండ్, ఒక మంచి స్నేహితుడు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మనకు భగవంతుడే తోడుగా ఉన్నట్టు అర్థం అనమాట. అంటే అంత సపోర్టివ్గా ఉంటారనమాట. వారికి చేతనంత వరకు సహాయం చేస్తారు. ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మనకి సహాయం అవ్వచ్చు.
ఐడియాస్ ఇవ్వచ్చు. ఇలా చాలా వరకు కూడా ఈ తులరాశి వ్యక్తులు కనుక మన జీవితంలో ఏ రిలేషన్లో ఉన్నా సరే చాలా సపోర్టివ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వాళ్ళని ఎప్పుడు కూడా అలాంటి రిలేషన్లో ఎవరన్నా ఉంటే తులరాశి వాళ్ళని వదులుకోవద్దండి, వాళ్ళని దూరం చేసుకోవద్దు. వీరికి కోపం ఉంటుంది, కోపం ఉన్నా కూడా దాని వెనక ఎంతో ప్రేమ కూడా ఉంటుందని చెప్పాలి. ఈ తులరాశి వ్యక్తులు కుటుంబ సభ్యుల కోసం చాలా అంటే చాలా సమయాన్ని కేటాయిస్తారు, చాలా విలువ ఇస్తారనమాట. కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా సరే చేయడానికి అస్సలు వెనుకాడరు. ఆఖరికి సంతోషాన్ని వదిలేయమన్నా కూడా కుటుంబం కోసం వదిలేస్తారనమాట. సంతోషాన్ని కూడా వదిలేస్తారనమాట. కుటుంబ సభ్యులు అంటే అంత ప్రాణం, అంత విలువనిస్తారు. ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అంటే వారితో సరదాగా గడపడం, కాస్త సమయం ఉన్నా కూడా బయట ఫ్రెండ్స్తో కన్నా వీళ్ళు కుటుంబ సభ్యులతోనే ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారని చెప్పాలి. అంటే సరదాగా వారిని బయటకు తీసుకెళ్ళడం, వారితో సంతోషంగా మాట్లాడుతూ ఉండడం, ఇష్టమైన భోజనం చేయించుకొని తినటం, వారితో అంటే సరదాగా గడపడం, సరదాగా మాట్లాడడం అంటే భార్య పిల్లలతో కావచ్చు, లేదా భర్త పిల్లలతో కావచ్చు, చాలా అంటే ఎక్కువగా వారితో ఉండడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారని చెప్పాలి. తులరాశి వారి యొక్క భాగస్వాములు అదృష్టవంతులుగా మనం చెప్పుకోవాలి. అలాగే వీరికి బాధలు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, ఇలాంటివన్నీ చెప్తూ వాళ్ళు వినలేరనమాట. వాళ్ళకి సంతోషంగా, సరదాగా, కాలక్షేపంగా, టైంపాస్గా, కామెడీగా ఇలా మాట్లాడుతూ ఉంటే అలాంటి మాటలు వినగలుగుతారు, ఎంజాయ్ చేయగలుగుతారు. అంతేకాని బాధలు ఇలాంటివి ఎక్కువగా వినలేరు. అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని, ప్రశాంతమైన వాతావరణం ఉండడానికి వీరు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారనమాట. వీరి భాగస్వామి విషయానికి వస్తే ప్రత్యేకంగా వీరి భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. అలాగే వీరి పని విషయానికి వస్తే ఏదైనా పని అనుకుంటే ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు. అంత యాక్టివ్గా పనులు శ్రద్ధగా, అంటే మేము సంపాదించాలి, మంచి పొజిషన్లో ఉండాలి, ఒకరి కింద మేము చెయ్యి చాపకూడదు అనేటువంటి నాయకత్వ లక్షణాలను ఈ తులరాశి వారు ఎక్కువ మందిలో ఉంటాయి అన్నమాట. అలాగే వీరి కష్టానికి తగ్గట్టుగానే, వీరి తెలివితేటలకు తగ్గట్టుగానే పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అన్నీ కూడా వీరికి సమాజంలో పుష్కలంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి భవిష్యత్ అనేది బాగుండేలాగా మంచి ప్లానింగ్ చేసుకుంటూ మంచిగా ఉన్నప్పుడే బాగా కష్టపడతారు. కాబట్టి భవిష్యత్ అనేది ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచేటువంటి పరిస్థితి వీరికి ఉండదు అని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది వీరు సంపాదించుకోవడంలో ముందు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి దానగుణం అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరికైనా సరే హెల్ప్ చేయడానికి ఖచ్చితంగా ముందుగా ఉంటారు. ఈ తులరాశి వారు ఒక వ్యక్తిని ప్రేమించినట్లయితే చాలా ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరిలో ప్రేమ వివాహం చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ప్రేమ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ప్రేమించిన వాళ్ళని, నమ్ముకున్న వాళ్ళని అస్సలు విడిచిపెట్టరు. ప్రాణం పోయినా కూడా వాళ్ళతోటే లైఫ్ అనుకుంటూ ఉంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే వారిని వదిలేసి అన్న పరిస్థితి అని వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణమే పోయినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరి ప్రాణం పోయినట్టుగానే ఫీల్ అవుతూ ఉంటారు. వీరు ప్రేమించే వాళ్ళని వదులుకోవాల్సి వస్తే అంత సిన్సియారిటీ ఉంటుందన్నమాట. అయితే వీరి ప్రేమలో ఇన్ని లక్షణాలు ఉన్నప్పుడు నరదిష్టి లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి? ఖచ్చితంగా దిష్టి అనేది ఉంటుంది. అలాగే శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. ఆ శత్రువుల వల్ల వీళ్ళకి ఇబ్బందులు కూడా గట్టిగానే వస్తూ ఉంటాయని కూడా చెప్పుకోవాలి. కాబట్టి నరదిష్టి, శత్రు బాధలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఏమిటి అంటే జనం ఎలా ఉంటారంటే జనానికి వీరి మీద వీళ్ళేంటి ఇంత నెంబర్ వన్గా ఉంటున్నారు, వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటున్నారు, ఏంటి అసలు ఇంత గొప్పగా ఉంటున్నారు, మనకు కాస్త కాస్త సంపాదన ఆస్తులు ఉన్నాయి కానీ మనం ఎందుకు వీరిలా దర్జాగా బతకలేకపోతున్నాం అని చెప్పేసి ఇలా రకరకాలుగా నరదిష్టి అనేది ఎక్కువగా వీళ్ళకి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఆ నరదిష్టి ప్రభావం నుంచి ఖచ్చితంగా తప్పించుకోవాలండి. లేకపోతే కొన్ని రకాల వంటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది మీకు ఉంది. మీరు భగవంతుణ్ణి పూజలు ఎక్కువగా చేస్తూ కూడా ఉండాలి. దైవాన్ని ఎక్కువగా నమ్మాలి. దేవుడి కన్నా కూడా వ్యక్తుల మీద మీకు వ్యక్తుల మీద నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ తులరాశి జాతకులకు నమ్మకం ఉండవచ్చు, కానీ మనం మీద మనం నమ్మకం ఉంటూనే అలాగే అంతకు మించినటువంటి నమ్మకాన్ని మనం దైవం మీద ఉంచుకోవాలి కదా. ఎందుకంటే ఏదైనా సరే దైవం కన్నెర చేసి మనం ఎంతో ఆలోచనతో ఎంతో గొప్పగా ఉన్నప్పటికీ ఒక్కసారి ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దైవాన్ని ఎప్పుడు కూడా వెనక్కి వేయకూడదు. దైవాన్ని ఖచ్చితంగా అంటే ముందుగా ఉంచడం, దైవం ఎక్కువగా నమ్మడం, ఇలాంటివి చెయ్యాలండి. మీరు దైవ ఆరాధన చేయడం వల్ల మీకు నరదిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. మీరు కాస్త ఎర్ర నీళ్ళు దిష్టి తీయించుకోవడం, అలాగే ఆదివారం రోజున కుదిరితే ఎర్ర నీళ్ళతో పెద్దవాళ్ళతో చేతగాని లేదా మీ ఇంట్లో వాళ్ళతో ఎవరితోనైనా సరే మీరైనా సరే ఎర్ర నీళ్ళతో దిష్టి తీయించుకోండి. ఇక రాళ్ళ ఉప్పుతో కూడా మీరు దిష్టి తీయించుకోండి. తప్పనిసరిగా దిష్టి అనేది తీయించుకోవాలి. ఇక మీకు కాస్త ఆరోగ్యం అనేది బాగుండడం కోసం, మనశ్శాంతి కోసం ధ్యానం కూడా చేయండి. ఇలాంటివి కూడా మీరు చేయాలండి ఖచ్చితంగా. వీరిలో ఎక్కువ మంది వచ్చేటప్పటికి వీరి వల్ల మీరు చాలా వరకు కూడా స్ట్రెస్ నుంచి కాస్త కాస్త ఏదైనా సరే మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోరు. స్ట్రెస్ ఏమైనా ఉన్నా కూడా మీరు ఇలాంటివి చేయడం వల్ల ఆ మానసిక ఒత్తిడి నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎక్కువగా ఇలాంటివి మీరు ఫాలో అవుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు.
కాబట్టి ఫాలో అవ్వండి. ఇక జనంతో ఎక్కువగా ఏ విషయాలు కూడా చెప్పవద్దండి. మీరు మీరేంటంటే ఎక్కువగా స్నేహితులను, మిత్రులను నమ్ముతూ ఉంటారు. కొన్ని విషయాలని వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు, మీ బాధలని అన్నిటిని కూడా. కానీ ఎప్పుడు కూడా అలా చెప్పకండి. మీరు అలా చెప్పడం వల్ల మీరు వారితో షేర్ చేసుకున్న తర్వాత వాళ్ళు తర్వాత నవ్వుకునేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ రోజులో ఎవరైనా సరే ఆప్యాయతలు కానివ్వండి, శ్రద్ధ, ప్రేమలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయండి. బయట వారి దాకా ఎందుకు, మన కుటుంబ సభ్యుల్లోనే మన అక్కా చెల్లెలు కావచ్చు, మన అన్నదమ్ములు కావచ్చు, మన తోబుట్టులు వాళ్ళలోనే, మన బంధువులలోనే మన ఎదుగుదలను చూడలేక ఎన్నో రకాల వంటి ఇబ్బందులు పెట్టేస్తూ ఉంటారు. అంటే మంచిగా మాట్లాడుతూ మన వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారనమాట. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఎవరిని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, అలాగే గ్రహం కూడా మీకు కొన్నిసార్లు అనుకూలించకపోయినా, ఎందుకంటే గ్రహాలలో మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మనస్థితి అనేది సరిగ్గా ఉండడం వల్ల పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయండి. మార్చుకుంటారు కూడా. మీకు అన్ని తెలివితేటలు ఉన్నాయి. అలాగే తులరాశి వ్యక్తులు కోటీశ్వరులుగా ఉన్నప్పటికీ డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుని చూసి ఆచితూచి ఖర్చు పెడుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఎక్కువగా డబ్బు వేస్ట్ చేయడం కానివ్వండి, వృధా చేయడం కానివ్వండి, ఖర్చులు ఇలాంటివి ఉన్నా సరే వాళ్ళు ఎంత ప్రాపర్టీస్ రూపంలో కానివ్వండి, స్థిరాస్తులు కొనుగోలు చేసుకుంటూ ఉంటారు కూడా. అంటే ఏదైనా భూములు, పొలాలు అలాంటివన్నీ కూడా మనకి స్థిరాస్తులు కొనుగోలు చేసుకోవడానికి, సంపాదన అనేది రెట్టింపు అవ్వడానికి అలాంటి మార్గాలను కూడా ఎత్తుక్కుంటూ ఉంటారు. స్థిరాస్తులను ఎక్కువగా పోగేసుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. మీరు కాస్త శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించడం, అలాగే పిండితో దీపారాధన చేయడం, అంటే పిండి దీపాలలో పిండి ప్రతిమలలో నూనె పోసి దీపారాధన చేయడం, ఇలా ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీకు కాస్త ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే మంగళవారం రోజున తమలపాకుల మాలను కూడా సమర్పించుకోవచ్చండి. మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో కూడా మీరు దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధనలో యాలకులు కానివ్వండి, లవంగాలు కానివ్వండి, ఇవి వేయడం వల్ల మీకు బాగా కలిసి రావడానికి కుదురుతుంది. కష్టాలు పోవడానికి అవకాశం కూడా ఉంది. అలాగే తులరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ మూడు రోజుల్లో ఒక రోజు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా రెండు రోజులు బిజీగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఆ ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ కష్టానికి తగినటువంటి, ఇంకా చెప్పాలి అంటే రెట్టింపు సంపాదన మీరు చూసేటువంటి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారికి మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి బ్లూ కలర్ అండి. మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఎక్కువగా వేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ కలర్ మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంది.
చిన్న చిన్న కొంతమంది గతంలో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గాయి. అప్పుల సమస్యలు ఏవైనా ఉన్నా కూడా తీరిపోయాయి. ఇంకా వీరిలో కొంతమంది ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు కానివ్వండి, ఇలాంటివి చేసేవారికి ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరు మీ జీవితంలో మంచిగా ఎదిగే అవకాశం అనేది కూడా ఉంది. ఎందుకంటే తులరాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి వారి జాతకం ప్రకారం ఆటోమేటిక్గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పడి లేచేటువంటి వ్యక్తిత్వంగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి విద్యార్థులకు చాలా బాగుందండి. మంచిగా పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. విదేశాలలో చదివే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇష్టమైన వారితో ఫోన్లో మాట్లాడి సంతోషంగా ఉండే అవకాశం అనేది కూడా ఉంటుంది. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. వివాహం జీవితం అనేది వీరికి చాలా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా ప్రైవేట్ కానీ లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి. వ్యాపారంలో కానీ చేసే పనిలో వీరికి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది కూడా పుష్కలంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ప్రేమికులకు బాగుంది. ఆరోగ్య సమస్యలనే లేవనే లేవు, చాలా బాగుంటాయి. ఆరోగ్యం కుదురుపడుతుంది. ఇక భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత అనేది పెరుగుతుంది. డబ్బు పరంగా మీకు ఎటువంటి డోకానే లేదు. అర్థమైంది కదండి. తులరాశి వారికి ఈ మూడు రోజుల్లో ఎలా ఉంది, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం చెప్పారు అనేది కూడా మీరు ఖచ్చితంగా విన్నారు కదా. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.